మంత్రి కొండా సురేఖకు Congress అగ్రనేత సోనియా గాంధీ లేఖ రాశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ఆలయంలో గత నెల పదమూడున మహాకుంభాభిషేకం నిర్వహించడంపై మంత్రి కొండా సురేఖను ప్రశంసించారు. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి మహాకుంభాభిషేకం ఘనంగా నిర్వహించడం హర్షణీయమన్నారు. త్రివేణి సంగమం జలాలకు ఎంతో ప్రత్యేకత ఉందని, తనకు ప్రసాదాన్ని త్రివేణి సంగమ పవిత్ర జలాలను పంపించినందుకు కొండా సురేఖకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. మంత్రి కొండా సురేఖకు Congress అగ్రనేత సోనియా గాంధీ లేఖ రాశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ఆలయంలో గత నెల పదమూడున మహాకుంభాభిషేకం నిర్వహించడంపై మంత్రి కొండా సురేఖను ప్రశంసించారు. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి మహాకుంభాభిషేకం ఘనంగా నిర్వహించడం హర్షణీయమన్నారు. త్రివేణి సంగమం జలాలకు ఎంతో ప్రత్యేకత ఉందని, తనకు ప్రసాదాన్ని త్రివ త్రివేణి సంగమం పవిత్ర జలాలను పంపించినందుకు కొండా సురేఖకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.